అంతగా వాడు వాడి వంతు వాడు పోరాటం చేస్తాడు. ఎందుకంటే వానికిని వాని దూతలకును సిద్ధపరచబడిన నరకాగ్నిలోనికి మనల్ని తీసుకెళ్ళడానికి. కొంతమంది లొంగారు, కొంతమందికి ప్రలోభాలు చూపించాడు, కొంతమందికి కులం పేరుతో రెచ్చగొట్టాడు, కొంతమందికి మతం పేరుతో రెచ్చగొట్టాడు, కొంతమంది ఇంకో టైపులో రెచ్చగొట్టాడు, కొంతమంది కలిసిపోయారు, విశ్వాస భ్రష్టులైపోయారు, దేవుని అందలి విశ్వాసాన్ని కోల్పోయి వెళ్ళిపోయారు. ఏది రక్షణలోనికి వచ్చి కూడా, విశ్వాసంలోకి వచ్చి కూడా మార్గం తప్పిపోయారు, విశ్వాస భ్రష్టులయ్యారు. మిమ్మల్ని కూడా అలాగ చేయడానికి, మనల్ని కూడా అలాగ చేయడానికి వాడు వాడి వంతు తిప్పలు వాడు పడతా ఉంటాడు. ఎందుకంటే ఎట్లనన్నా మనల్ని నాశనం చేయాలని, నిత్యము మండే అగ్నిగుండానికి, నిత్యాగ్నికి తీసుకెళ్ళడానికి, మన ఊపిరి ఊపిరి విడిచేదాకా, తుది శ్వాస విడిచేదాకా మనం బతికున్నంత వరకు మనల్ని తిరిగి ఎట్లనన్నా కానీ లోకంలో కలపడానికి, పాపంలోనికి తీసుకెళ్ళడానికి, నాశనంలోకి తీసుకెళ్ళడానికి, యేసును వదిలిపెట్టి మార్గ భ్రష్టులమయ్యేటట్టు చేయడానికి, విశ్వాస భ్రష్టులమయ్యేటట్టు చేయడానికి శత్రువు వాడి వంతు కష్టం వాడు చేస్తున్నాడు. ఇది మనల్ని బాగు చేసే కష్టం కాదు, నాశనం చేసే కష్టం. రక్షణలోనికి వచ్చిన తర్వాత కూడా రకరకాల ప్రలోభాలతో తిరిగి నిన్ను మళ్ళా దేవుని వదిలిపెట్టేటట్టు చేయడాన్ని కూడా ఇప్పుడు కుట్ర జరుగుతుంది ఎన్నో రకాలుగా. ఎట్లనో దేవుడి కృపను బట్టి పడతానో లెగుస్తానో, పడతానో లెగుస్తానో, దెబ్బతింటానో తప్పించుకుంటానో, మొత్తం మీద మాత్రం వారం వారం సహవాసం ద్వారా కావచ్చు, ప్రభు బల్ల ద్వారా కావచ్చు, వాక్యాన్ని చదువుకోవటం ద్వారా కావచ్చు, ప్రార్థన చేసుకోవటం ద్వారా కావచ్చు, పరిశుద్ధుల సహవాసం ద్వారా కావచ్చు, మొత్తానికి ఇప్పటికైతే భ్రష్టు పట్టకుండా అటు నిలబడి ఉన్నావు. దేవునికి స్తోత్రం. ఏమంటావు? ఎన్నో దాడులు జరుగుతున్నాయి, పడుతున్నావు, లెగుస్తున్నావు, ఏదేదో అయిపోతుంది. కొన్నిసార్లు నేను పనికిరాను అనుకుంటున్నావు, కొన్నిసార్లు ఏమో పర్వాలేదులే అనుకుంటున్నావు. ఆ పనికిరాను అనుకున్న వేళ ఎట్లనో దేవుని వాక్కు చేత సంధించబడి విశ్వాసాన్ని విడవద్దు, నా పాదాలను ఆశ్రయించి నా దగ్గరే నిలవరముగా ఉండని దేవుని చేత బోధించబడుతున్నావు, ఆదరించబడుతున్నావు, మళ్ళా తిరిగి దేవుణ్ణి కలుసుకుంటున్నావు. నేను నీకు చెప్పే మాట ఏంటంటే, చివరి శ్వాస విడిచేంత వరకు ఈ దాడులు కొనసాగుతాయి. అర్థమైందా? యేసు ప్రభువునే యేసు ప్రభువునే వాడు శోధించాడు, గుర్తుపెట్టుకోండి. ఎంతవరకు శోధించాడు అంటే, ఆయన తన యాగాన్ని పూర్తి చేసేంత వరకు వాడు తరచు తరచు మళ్ళీ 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 శోధిస్తానే ఉన్నాడు. లూకా సువార్త నాలుగులో స్పష్టంగా రాయబడి ఉంది, అపవాది ప్రతి శోధనను ముగించి కొంతకాలము ఆయనను విడిచిపోయెను అనుంది. లూకా సువార్త నాలుగో అధ్యాయము ఇప్పుడు తెల్లవారుజాము కాబట్టి మన వాళ్ళు నిద్ర ఇప్పుడే చిన్నగా మేలుకుంటా ఉంటారు.
పదమూడవ వచనం.
నేను వచనం చూపిస్తాను. పదమూడవ వచనం అంటే చూడండి.
అపవాది ప్రతి శోధనను ముగించి కొంతకాలము ఆయనను విడిచిపోయెను.
ఆ కొంతకాలం విడిచిపోయినంటే అర్థం ఏంటి? మళ్ళీ ఒక రౌండ్ ఉందని. ఆయననే కొంతకాలం విడిచి మళ్ళా మొదలుపెట్టి, మళ్ళా కొంతకాలం విడిచి మళ్ళా మొదలుపెట్టి ఇట్లా ట్రై చేస్తా ఉన్నాడంటే శోధించడానికి, డిస్టర్బ్ చేయడానికి, వెనక్కి లాగడానికి నువ్వెంత నేనెంత. కాబట్టి అక్కడ అండర్లైన్ చేసుకోవాలన్నమాట. ఈ లూసిఫర్ గాడు యేసు ప్రభునే కొంతకాలం వదిలిపెట్టి మళ్ళా శోధించాడంటే ఈ నన్ను కూడా మళ్ళా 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 శోధించే ఛాన్స్ ఉంది అనేది ఇక్కడ పాఠం. దీనికి అదే లూకా సువార్తలు మీరు కానీ చూడగలిగితే అపవిత్రాత్మ ఒక మనుషుని విడిచిపోయిన తరువాత, అదే లూకా సువార్త పదకొండవ అధ్యాయము ఒకసారి తీసుకోండి. పదకొండవ అధ్యాయం ఇరవై నాలుగో వచనం చదవండి.
అపవిత్రాత్మ యొక్క మనుషుని వదిలిపోయిన తరువాత అది విశ్రాంతి వెదకుచు నీరు లేని చోటు.
బాయ్ జాగ్రత్త కినండి. ఒకసారి పక్కన వాళ్ళ ముఖాలు చూడండి అయ్యా, ఉన్నారు ఏదన్నా సంచారంలో ఉన్నారు, పక్కన వాళ్ళ ముఖాలు చూడండి అమ్మా. ఈ మాటలు వినాలి, అందుకని చేతులు కలపండి ఒకసారి, వందనాలు చెప్పండి. బాగున్నావా, బతికే ఉన్నావా, బతుకు చచ్చిపోవాకని చెప్పండి. పక్కన వాళ్ళు బలకరించండి తమ్ముడు. చేతులు కలపండి, ఒకళ్ళు చేయన్నా కలపండి, అటు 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 చూడండి, ఇటు చూడండి. రైట్, అందరు లైన్లోకి వచ్చారు కదా. చదువమ్మా.
అపవిత్రాత్మ యొక్క మనుషుని వదిలిపోయిన తరువాత
అది విశ్రాంతి వెదకుచు నీరు లేని చోట్ల తిరుగుచుండును.
విశ్రాంతి దొరకనందున నేను విడిచి వచ్చిన నా ఇంటికి తిరిగి వెలుదుననుకొని
మన ఒళ్ళే వాడి ఇల్లు అంట.
వచ్చి ఆ ఇల్లు ఊడ్చి అమర్చినుట చూచి వెళ్ళి తనకంటే చెడ్డవైన మరి ఏడు అపవిత్ర ఆత్మలను వెంటబెట్టుకుని వచ్చును. అవి అందులో ప్రవేశించి అక్కడనే కాపురముండును.
అందుచేత
ఆ మనుషుని కడపటి స్థితి మొదటి దానికంటే చెడ్డదగునని చెప్పెను.
అది సంగతి. ఇక్కడ దాని అర్థం ఏం చెబుతున్నాడు? మనుష్యుడు అన్నాడు. మన మనుష్య శరీరం అట అపవిత్రాత్మ దానికి ఒక ఇల్లు అనుకుంటుందట. ఇప్పుడు యేసు ప్రభులోనికి వచ్చావు, దెయ్యం వదిలింది. యేసు ప్రభు దగ్గరికి వచ్చావు, యేసు రక్తంలో కడగబడ్డావు, దెయ్యం వదిలిపోయింది. వదిలిపోయిన దెయ్యం నిన్ను ఇక జీవితంలో తొంగి చూడదని నువ్వు అనుకోవద్దు. ఎందుకంటే దాంతో మనకి, మనతో దానికి అలా అవినాభావ సంబంధం ఏర్పడింది. మన మీద ఉన్న మమతతో అది పాపం అప్పుడప్పుడు మళ్ళా తిరిగి వస్తుంటుందంట. అపవాది కొంతకాలము ఆయనను విడిచిపోయెను అంటే, కొంతకాలం విడిచిపోయాడు అంటే మళ్ళీ ఆయనను ఎఫెక్ట్ చేయడానికి ట్రై చేశాడని అర్థం. అలాగే మనల్ని వదిలిన దురాత్మలు ఏవైతే ఉన్నాయో, యేసు ప్రభు వేటినైతే మన నుండి వెళ్ళగొట్టాడో, అదే మన మాజీ ఫ్రెండ్స్ అండి, యేసు ప్రభులోకి రాకముందు మనం ఫ్రెండ్షిప్ చేశామే అవి.
ఏవైతే ఉన్నాయో అవి మనల్ని వదిలిపెట్టి వెళ్ళిపోయినాయి కదా యేసు ప్రభు ద్వారా. అవి పూర్తిగా మనల్ని తెంచుకొని వెళ్ళిపోవట. మళ్ళీ మళ్ళీ వచ్చేదన్నా సందు దొరికిద్దేమని వెతుకుతుంటాయట. అందుకే రక్షణ మార్గంలోకి వచ్చినా కూడా నిన్ను లోకానికి ఆకర్షించేటువంటి ఆకర్షణలు నీ వెంట పడతానే ఉన్నాయి. రకరకాల ప్రలోభాలు నిన్ను కృంగదీస్తానే ఉన్నాయి. ఎన్నోసార్లు నిన్ను పాపంలోనికి నెట్టాలని, చీకట్లోనికి నెట్టాలని, విశ్వాసం నుంచి తప్పించాలని, శోధనలో పడేయాలని, విశ్వాస భ్రష్టత్వానికి నిన్ను తీసుకెళ్లాలని కుట్రల మీద కుట్రలు జరుగుతానే ఉన్నాయి. కొన్నిసార్లు అయితే తేడా పడి ఇక నేను పనికిరాను, చర్చికి పోవటం కూడా వేస్ట్ అనిపించి కూడా కొద్ది రోజులు ఆగిన ఘట్టాలు కూడా మీలో కొంతమంది జీవితంలో ఉన్నాయి. ఎంతమంది ఒప్పుకుంటారు? నాకు అర్హత లేదు, నాకు యోగ్యత లేదు, నేను అన్ఫిట్, దేవుని ముందు నేను పనికిరాను అని అని అనుకొని కొద్ది రోజులు దేవుని సన్నిధి కూడా దూరమైన వాళ్ళు మీలో కొంతమంది ఉన్నారు. అయితే దేవుని కృపను బట్టి మీ మొండి విశ్వాసం అండ్ నా ప్రార్థన నా ప్రార్థన రోజు చేస్తాను. దారి తప్పిన గొర్రెలన్నిటిని తిరిగి దారిలోకి తీసుకురా నాయన, తప్పిపోయినటువంటి బిడ్డలందరినీ తిరిగి నీ రెక్కల క్రిందికి తీసుకొని రా నాయన. చిన్న కుమారుడు తప్పిపోయినట్టు తప్పిపోయిన వాళ్ళు కొంతమంది ఉన్నారు ప్రభు, వాళ్ళతో మాట్లాడు, వాళ్ళలో ఆ విశ్వాసాన్ని కదిలించు, వాళ్ళని మళ్ళా శోధించిన దురాత్మలను వెళ్ళగొట్టు, వాళ్ళని తిరిగి నీ పాదాల చింతకు ఆకర్షించు అని రోజు నేను మొత్తుకుంటా. దేవునికి స్తోత్రం. నా ప్రార్థన, పరిశుద్ధుల ప్రార్థన, నీలో దేవుని పట్ల ఉన్న ప్రేమ, దేవునికి నేను పనికిరాను అని నీకు నువ్వే తీర్పు తీర్చుకొని దూరం అయిపోయి కొద్ది రోజులు ఆగి మళ్ళీ నీ మనసులోనే ఒక ప్రశ్న, తన్నినా కొట్టినా తిట్టినా చంపినా ఏసయ్యే చేయాలి, ఆయనకు దూరంగా నేను బతకలేకపోతున్నాను, ఎట్టి పరిస్థితుల్లో నేను తిరిగి ఆయన రెక్కల